Hello everyone, నా స్టైల్లో దోసకాయ పప్పు చేసేద్దామా. ముందుగా అయితే ఒక గ్లాస్ కందిపప్పును అయితే మంచిగా వాష్ చేసేసుకొని ఒక గ్లాస్ కందిపప్పుకి 1 గ్లాస్ వాటర్ పోసుకొని మంచిగా అయితే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న కందిపప్పులో ఒక పెద్ద సైజ్ దోసకాయ అయితే పైన పొట్టు తీసేసి అలా సన్నగా కట్ చేసుకున్నానండి. లోపల సీడ్స్ తీసేసి దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అండ్ టమాటా ముక్కలు అయితే వేసుకున్నాను. నేను లైట్గా కొంచెం పసుపు వేసుకున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకొని ఎండు కారం అనేది తక్కువ వేసుకోండి, అప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది. గోలీ సైజ్ అంత చింతపండు వేసేసుకొని లైట్గా కొంచెం అయితే హాఫ్ స్పూన్ ఏమో ఆయిల్ వేసేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 విజిల్స్ అయితే రానివ్వండి. 5 విజిల్స్ రావటం వల్ల పప్పు అనేది లోపల వరకు మెత్తగా ఉడికిపోతుందండి. చూసారు కదా, అలా ఉడికిపోయి మనకైతే ఎక్కడ వాటర్ అనేది లేకుండా అలా గుత్తగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత అయితే మంచిగా అయితే స్మాష్ చేసుకోండి. అక్కడ మీ టేస్ట్కి తగ్గట్టు అయితే ఉప్పు కూడా వేసుకొని స్మాష్ చేసుకోండి. నేనైతే లాస్ట్లో వేస్తాను. అలా మెత్తగా స్మాష్ చేసుకున్న పప్పునైతే ఇంకా తాలింపు పెట్టేసుకోవడం అండి. తాలింపు అనేది అందరూ ఒక్కొక్కరిలో ఒక్కొక్కలాగా పెట్టుకుంటారు కదా, నేను ఎలా పెడతానో చూసేద్దాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకుని అలా అయితే బాండి పెట్టుకున్నానండి. ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిర్చి అయితే వేసుకున్నానండి. ఎండుమిర్చి అలా ఫ్రై అవుతున్నప్పుడే దాంట్లో పోపు దినుసులు అనేది వేసుకుంటాను. పోపు దినుసులు అంటే పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు అండ్ జీలకర్ర అండి. సో అవి మంచిగా గోల్డెన్ కలర్ రావాలండి. అలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక 6-7 వెల్లుల్లి అయితే దంచుకొని వేసుకుంటానండి. నేను ఎప్పుడన్నా ఏ రెసిపీస్లో అన్నా వెల్లుల్లి అనేది ఎక్కువ వేసుకుంటాను, ఎందుకంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి. ఆ వెల్లుల్లి అనేది మేము ముద్ద ముద్దలో నంచుకుంటామండి, అందుకే ఎక్కువ వేసుకుంటాను ప్రతిసారి. సో వెల్లుల్లి అలా వేగుతున్నప్పుడే దాంట్లో అయితే గుప్పడి కరేపాకు వేసుకున్నానండి. కరేపాకు కూడా కొంచెం అలా వేగుతున్నప్పుడే దాంట్లో మీకు నచ్చినట్టయితే అక్కడ కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి, బట్ నేనైతే అక్కడ యాడ్ చేయలేదు. సో ఇప్పుడైతే తాలింపు మంచిగా అయితే వేగిపోయింది కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే స్మాష్ చేసుకున్న పప్పు అనేది ఆ తాలింపులో వేసేసుకొని మంచిగా అయితే ఒకసారి మిక్స్ చేసేసుకొని, సాల్ట్ అనేది నేను ముందే వేసుకోమని చెప్పాను కదండి మీకు, నేనైతే ఇంకా లాస్ట్లో వేస్తాను సాల్ట్ అనేది. సో ఇప్పుడైతే ఆ పప్పు అనేది కొంచెం అయితే వాటర్ అలా మీ కుక్కర్లో వేసేసుకొని కొంచెం అయితే అలా వాటర్ తొలిపోసుకున్నట్టు వేసేసుకొని ఆ వాటర్ అనేది దాంట్లో పోసుకున్నానండి. ఎక్కువ కాదండి, జస్ట్ కొంచెమే, అంటే కుక్కర్ క్లీన్ చేసినంత లైట్గా కొంచెం అంతే వాటర్ వేసుకున్నాను. సో మంచిగా అయితే కొంచెం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. కొంచెం అలా ఉడికించుకున్న తర్వాత అప్పుడైతే నేను ఇంకా సాల్ట్ వేసుకున్నాను. సో ఇప్పుడైతే ఒకసారి మిక్స్ చేసేసుకొని మనకి ఎట్లా రావాలంటే బబుల్స్ బబుల్స్ వచ్చేలాగైతే ఉడకబెట్టుకోవాలండి. అప్పుడు పప్పు ఇంకా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది ఇలా ఉడకబెట్టుకోవడం వల్ల తాలింపులో అనేది. సో అలా బబుల్స్ బబుల్స్గా వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసి పైన లైట్గా అయితే నేను కొత్తిమీరతో గార్నిష్ చేసేసి అయితే దించేసుకున్నానండి. అంతే అండి, టేస్టీ టేస్టీ దోసకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసుకుంటే. దోసకాయ పప్పు అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఈ దోసకాయ పప్పు వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఆవకాయ అన్నా లేకపోతే పాపడైనా నంచుకొని పెట్టుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. Thank you so much for watching. Please like, share and subscribe.